భయంకరమైనటువంటి ఈకోలి వ్యాధి మా ఫామ్లోకి అయితే వచ్చేసింది. ఈరోజు కోడి పిల్లల యొక్క వయసు పదమూడు రోజులు. ఇప్పుడే గుర్తించడం వలన మేము పెద్ద సమస్య నుంచి అయితే బయటపడ్డాము. వెంటనే ఆలస్యం చేయకుండా ఈకోలి రోగాన్ని నిర్మూలించడానికి చర్యలు అయితే తీసుకున్నాము. ఈకోలిని నిర్మూలించడానికి మనము వాటర్ ట్యాంక్ మరియు పైప్ లైన్ని శుభ్రం చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఎస్చెరిచియా కోలి అనేటటువంటి బ్యాక్టీరియా పైప్ లైన్లోనే ఎక్కువగా నివాసం ఉంటుంది. దీనికి మనం హెచ్ టూ ఓ టూ మరియు నీటిని అయితే వాడతాము. హెచ్ టూ ఓ టూ నీరు కలిపిన ద్రావణాన్ని కోడిపిల్లలు తాగితే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముందు అన్ని పైప్ లైన్లను కూడా పైకి ఎత్తి ఆ నీటిని కోళ్ళు తాగకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఈ విధంగా మనం ఈ కోళ్ళు ఎప్పుడు గుర్తించినా వెంటనే మొదట పైప్ లైన్ మాత్రమే క్లీన్ చేయాలి. వెళ్ళి మెడిసిన్ తీసుకొచ్చి అస్సలు వేయకండి. నేను నెక్స్ట్ వీడియోలో ఈ కోలిని నిర్మూలించడానికి హెచ్ టూ ఓ టూ ఎంత తీసుకోవాలి, నీరు ఎంత తీసుకోవాలి, మనం ఎంతసేపు పైప్ లైన్లో ఉంచాలి, ఎన్ని రోజులకు ఒకసారి చేయాలి అనే పూర్తి వివరాలను అయితే చెప్తాను. లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.